హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేనైతే బయటికి వెళ్తున్నాను మార్నింగ్, అంటే ఆఫీస్కి అయితే రెడీ అయిపోయాను. పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి అయితే షాప్ దగ్గరకు వెళ్తున్నాను. అన్నట్లు ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి, కంటిన్యూ చూడండి. ఎందుకంటే మా ఇంటికి ఇద్దరు lovers వచ్చారు. వాళ్ళు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఆ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇద్దరు lovers అయితే వచ్చారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చెప్తాను కంటిన్యూగా అయితే, వీడియో పూర్తయ్యేంత వరకు అయితే చూడండి. పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాను. పంపించిన తర్వాత నేను ఆఫీస్కి రెడీ అయిపోయాను. చెప్పాను కదా లోన్స్ ఆఫీస్లో వర్క్ చేస్తానని. లోన్స్ ఏమన్నా కావాలన్నా నాకు కాల్ చేయమని చెప్పి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను. అయితే ఆఫీస్కి కొంచెం టైం ఉంది, నేను టీ పెట్టుకుందామనేసి కొట్ట దగ్గరికి అయితే వెళ్ళాను పాల ప్యాకెట్ కోసం. నాకేంటంటే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక కాఫీ కానీ ఒక టీ కానీ తాగకపోతే నాకు అసలు తలనొప్పి వస్తుంది. ప్లస్ ఏంటంటే ఏదో కోల్పోయిన ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంతకు ముందు అయితే నాకు అస్సలు అలవాటు లేదండి, టీ కానీ కాఫీ కానీ అస్సలు అలవాటు లేదు. తాగితే బూస్ట్ హార్లిక్స్ వేసుకొని పాలు తాగేదాన్ని. కానీ ఒక్క 2 ఇయర్స్ నుంచి, మినిమం 2 ఇయర్స్ అంతే అండి, పుట్టిన తెత్తైన కానీ ఎప్పుడు టీ కానీ కాఫీ కానీ పొరపాటున తాగలేదు. ఎవరన్నా టీ తాగు కాఫీ తాగు అన్నా కానీ నాకు అస్సలు వద్దంటే వద్దనేదాన్ని. కానీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే కాఫీ అయితే అలవాటు అయిపోయింది, టీ అలవాటు అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, అంటే మార్నింగ్ ఆఫీస్కి రెడీ అయ్యి పాల ప్యాకెట్ తెచ్చుకొని ఇంటికి వచ్చి టీ పెట్టేసుకొని లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్పాను కదా, నా హడావిడి పనులు నాకు అస్సలు టైం ఉండదండి, అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత పైప్ వేస్తున్నాను. చెప్పాను కదా మున్సిపాలిటీ వాటర్ మా ఇంటి దగ్గర మార్నింగ్ ఈవినింగ్ వస్తాయి. సో సాయంత్రం అయితే పైప్ వేస్తున్నాను వాటర్ పట్టడానికి. ఎందుకంటే ఈరోజు ఇంకా పెద్ద పని పెట్టుకున్నాను. డైలీ కూడా పైప్ వేసుకుని నార్మల్గా వాటర్ పట్టుకుంటాను. కాకపోతే ఈరోజు కావాలి కంపల్సరీ, ఈరోజు పైప్ అయితే వేయాల్సిందే. డైలీ రొటీన్ అంటే వాడుకోవడానికి వేస్తాను. ఈరోజు ఏంటంటే ఇల్లు కడగడం పని అయితే పెట్టుకున్నాను. చాలా రోజుల నుంచి కడగాలి కడగాలి అనుకుంటున్నాను, హడావిడి బిజీ పనులలో కుదరట్లేదు. ఈరోజు ఎట్లయినా కంపల్సరీ కడగాల్సిందే అనేసి ఈవినింగ్ రాగానే మా హస్బెండ్కి కూడా చెప్పాను, ఈరోజు ఆఫ్టర్నూన్ అంటే 3:30 అలా నేను ఆఫీస్ నుంచి రాగానే ఇల్లు కడిగేద్దాము, డైలీ అట్లే పోతుంది, లేట్ అయిపోతుంది అనేసి ఇంట్లో అయితే కడిగేసానండి. ఇంట్లో కడిగేసింది అయితే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది, మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి, తెలిసిందే కదా మీకు. చెప్పాను కదా మార్నింగ్ పిల్లల్ని స్కూల్ పంపించేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని అయితే తీసుకొస్తాను.
అలా పిల్లల్ని తీసుకురావాలి, టైం అయిపోతుంది స్పీడ్గా అనేసి ఇంట్లో కడిగేశాను ఆల్రెడీ. అయితే కడిగేటప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదు. సరే బయట కడిగేటప్పుడైనా షూట్ చేస్తాను. చెప్పాను కదా మీకు నా బ్లాగ్స్, నేనేం వర్క్ చేస్తాను, నేను ఇంట్లో ఎలా ఉంటాను మీతో షేర్ చేసుకుంటాను. నా న్యాచురల్ బ్లాగ్స్, మనం ఇంట్లో అందరం ఎలా ఉంటామో నా లైఫ్ స్టైల్ కూడా అంతే. అంతే కదా, మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి, నేను ఎలా ఉంటాను, నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటానని నేను చెప్పాను కాబట్టి కంపల్సరీ. సరే ఇంట్లో కడిగేటప్పుడు వీడియో షూట్ చేయకపోయినా కనీసం బయట కడిగేటప్పుడైనా షూట్ చేయాలనేసి బయట అయితే షూట్ చేస్తున్నాను వీడియో అయితే. ఇంకా లవర్స్ గురించి చెప్పాను కదా, వీడియో కంటిన్యూ అవుతుంది. అంటే ఈ క్లిప్ తర్వాత నెక్స్ట్ క్లిప్ మా ఇంటికి వచ్చిన కొత్త లవర్స్ అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు రావడం వల్ల మా హస్బెండ్కి హ్యాపీగా ఉంది, మా పిల్లలకు కూడా హ్యాపీగా ఉంది. అంతే కదా, ఎందుకంటే కుటుంబంలో మేము నలుగురమే ఉంటాం కదా, నేను మా హస్బెండ్ ఇద్దరు పిల్లలు, మేము నలుగురమే ఉంటాం కాబట్టి ఇద్దరు లవర్స్గా మా ఇంటికి మాతో చేరారు, 6 మెంబర్స్ అయ్యాము. సరే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో నాకు తెలియదు, బట్ ఈరోజు వచ్చారు కాబట్టి మీతో షేర్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లిప్ అదే, అంటే ఈ ఇల్లు కడగడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ క్లిప్ అయితే అదే వస్తుంది. తప్పకుండా వాచ్ చేయండి ఈ వీడియో. అడగడం మర్చిపోయాను, మీరు వీడియోస్ చూస్తున్నారు చాలామంది, కానీ ఒక చిన్న లైక్ అయితే వేయట్లేదు. బహుశా నా వీడియోస్ నేను నచ్చట్లేదేమో నా ఫీలింగు. నాకు ఏ విషయం కామెంట్ చేయండి, అంటే బాగున్నాయా వీడియోస్ బాగాలేదా, ఏ విషయం కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది వేరే వీడియోస్ కూడా చేయమని నాకు మెసేజ్ చేశారు, కంపల్సరీ ఆ వీడియోస్ తప్పకుండా నేనైతే చేస్తాను. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటే పిల్లలు అయితే అరుస్తున్నారు, అంతే కదా, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పడుకుంటారేమో అంటే అస్సలు పడుకోవట్లేదు. సరే నా బ్లాగ్ అనేది నేను రిలీజ్ చేయాలి కాబట్టి కంపల్సరీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఏదేమైనా కానీ న్యాచురల్ లైఫ్ స్టైల్ అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను నేను. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చెప్పడం మర్చిపోయాను, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. రీసెంట్గా నా ఛానల్కి 100 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అయితే ఉందండి. నా ఛానల్ని ఇప్పుడిప్పుడే కొద్దిగా ముందుకెళ్తూ ఉంది. 0 నుంచి స్టార్ట్ అయ్యి ఒక్క సబ్స్క్రైబర్ నుంచి 100 సబ్స్క్రైబర్స్ అయ్యారంటే చాలా రిస్కే ఉందండి. ఏ వీడియో షూట్ చేయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టం అనేది ఉంటుంది కదా. నా కష్టానికి తగిలిన ప్రతిఫలం అనేది మీరు ఇవ్వాలి. జస్ట్ ఏం లేదు, మీరు నా వీడియోస్ వాచ్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. తెలిసిన వాళ్ళకి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఎందుకంటే నా న్యాచురల్ బ్లాగ్స్ అనేవి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. మీరు కామెంట్స్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే ఆఫీస్ వర్క్ వచ్చేసి లోన్స్ ఆఫీస్లో వర్క్ చేస్తానని చెప్పాను కదా. వేరే వీడియోస్లలో స్క్రీన్ మీద నా నంబర్ కూడా ఇచ్చాను. మీకేమన్నా లోన్ కావాలంటే పర్సనల్ లోన్ కానీ, బిజినెస్ లోన్ కానీ, car loan, educational loan, mortgage loan, home loan, ఏ లోన్ అయినా రిక్వైర్మెంట్ ఉంటే కావాలంటే ఖచ్చితంగా నా పేరు యమున, నా కాంటాక్ట్ నెంబర్ వేరే వీడియోస్లలో ఇచ్చాను, ఆ నెంబర్ చూసి నాకు కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, లవర్స్ వచ్చేసారు. హాయ్ చెప్పాను కదా, వీళ్ళే మా లవర్స్. షాక్ అయ్యారా? సారీ అండి, ఏదో జస్ట్ ఫన్నీ. అయితే వీళ్ళే నా లవర్స్ అండి, వైట్ ఆరెంజ్ అండి. అసలు నాకు కోడి పిల్లలు అంటే చాలా ఇష్టము. నేను లవర్స్ గెస్ట్లు మా ఇంటికి వచ్చారు అని నేను వ్లాగ్ స్టార్ట్ అయిన కాడ నుంచి చెప్తున్నాను కదా, మీరు షాక్ అయ్యారా? ఓకే అండి, నవ్వుకోకండి. అయితే వీళ్ళు వచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. అస్సలు నాకు చిన్న చిన్న కోడి పిల్లలు అంటే చాలా ఇష్టం అండి. ఆల్రెడీ మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలీదు, లైట్గా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా ఇంట్లో ఆల్రెడీ కోడి పిల్లల సౌండ్ అయితే వినిపిస్తుంది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారండి మా పిల్లలు, ఎందుకంటే వాళ్ళకి ఆడుకోవడానికి వాళ్ళకి ఒక తోడు దొరికింది కదా. కానీ మా చిన్నోడైతే వాటిని అస్సలు వదలట్లేదు. మా హస్బెండ్ కూడా నేనే ఫోర్స్ చేశాను. అంటే మా ఇంటి ముందు అమ్మడానికి వచ్చారండి కోడి పిల్లలు అని అమ్మడానికి వస్తే నేను యాక్చువల్గా ఒక 4-5 తీసుకుందాం అనుకున్నాను. కానీ మా హస్బెండ్ ఏమన్నారంటే అవి ఉండవు, చనిపోతాయి, అనవసరం తీసుకోవడం అన్నారు. పోనీ ఒక 2 తీసుకుంటాను, చూద్దాం అసలు ఎలా ఉంటాయో, నాకు చాలా ఇష్టం కదా, ప్రస్తుతానికి ఒక 2 తీసుకుంటాను, నేను పెంచుకుంటాను మంచిగా తినడానికి వేసి వాటర్ పెట్టేసి అని. చూడండి మా చిన్నోడైతే పక్కింటి వాళ్ళకి చూపించడానికి అయితే తీసుకెళ్తున్నాడు. వాళ్ళకి ఆనందం ఆగట్లేదు. మాకు మా ఇంట్లో కోడి పిల్లలు వచ్చాయి, మా మమ్మీ కోడి పిల్లలు కొన్నదనేసి వాళ్ళైతే ఆనందం ఆగట్లేదు. ఇంట్లో ఒక టబ్బు లాగా రెడీ చేశాను. టబ్బు లాగా రెడీ చేసి ఒక గిన్నెలో వాటర్ పెట్టేశాను. బియ్యం ఉంటాయి కదా, బియ్యం మిక్సీ పట్టి నూకలాగా చేసేస్తున్నాను. అలాగే కొంచెం రైస్ తింటాం కదా, అన్నం కూడా కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే బియ్యము అదే మిక్సీ బట్టి నూకల్లాగా చేశాను, అవి అరుగుతాయో లేదో చిన్నపిల్లలు కదా అనేసి బియ్యం కూడా వేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you friends.